హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే ఇంతవరకు మీకు తెలియని టిప్స్తో పెసరపప్పు కిచిడి చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు. ఈ కిచిడి చాలా చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఆరోగ్యము, అందరికీ చాలా నచ్చుతుంది. కాబట్టి మీరు తప్పకుండా చేసుకోండి. దానికి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. కప్పు పెసరపప్పు, కప్పు బియ్యం ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకోవాలి. అంటే శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక గంట ఆయిలు, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర వేసుకొని బాగా దోరగా వేయించాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ సగం ముక్క అయితే సరిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత స్పూను పసుపు వేసుకొని వేయించాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా దోరగా వేగిన తర్వాత వాటరు కప్పుకి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పులు తీసుకుని నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఈ మరిగిన దానిలో ఈ టిప్పు, బెల్లం వేస్తే చాలా పొడి పొడిగా ఉంటుంది కిచిడి. ఏమాత్రం మెతుకు మెతుకు అంటుకోకుండా మీకు చాలా నీట్గా వస్తుందన్ను. బెల్లం వేయండి. రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మళ్ళా మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికిస్తే ఇలా పొడి పొడిగా కిచిడి రెడీ అయిపోతుంది.